PRAJA MITRA news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని అక్కాయపల్లె పార్కు ఎదురుగా వేదాంత 100 పడకల అత్యాధునిక హాస్పిటల్ను శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పలువురు రాజకీయ నాయకులు, నగర ప్రముఖులు, డాక్టర్లు హాజరై హాస్పిటల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి పులివెందుల వైఎస్ఆర్సీపీ నాయకులు వైఎస్ మనోహర్ రెడ్డి, కడప నగర మేయర్ సురేష్ బాబు, మాజీ ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా, తెలుగుదేశం పార్టీ నాయకులు హరిప్రసాద్, గోవర్ధన్ రెడ్డి తదితర రాజకీయ నాయకులు హాజరయ్యారు. ప్రారంభోత్సవం అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్లు మాట్లాడుతూ,
మన హాస్పిటల్లో అడ్వాన్స్డ్ టెక్నాలజీ అంటే సిటీకి అనుగుణంగా, సిటీకి ఆన్ పార్ విత్ సిటీ. So మనము క్యాత్ ల్యాబ్ అయితే తీసుకోవడం కానీ, IGS 520 అనే క్యాత్ ల్యాబ్ని ఇన్స్టలేషన్ చేసామండి. అట్లే పెద్ద బ్రెయిన్ సర్జరీస్ అంటే పెద్ద ట్యూమర్ సర్జరీస్ కానీ చేసే అనుగుణంగా స్పైన్ సర్జరీస్ చేసే మన క్రాంతి కుమార్ గారికి పెద్ద మైక్రోస్కోప్స్ కానీ, సో అట్లనే కార్డియాక్ సర్జరీస్ అంటే ఓపెన్ హార్ట్ సర్జరీస్ కానీ, హార్ట్లో హోల్స్ ఉన్నాయి హోల్స్ క్లోజ్ చేయడం కానీ, అటువంటి అన్ని సర్జరీస్ త్వరలో అందుబాటులో ఇక్కడ తీసుకురాబోతున్నామండి. దానికి హెడ్ చేసిన డాక్టర్ అశోక్ గారు కానీ, సో అండ్ డాక్టర్ దినేష్ అంటే కిడ్నీలో రాళ్ళకి కానీ, సో ప్రత్యేక టెక్నాలజీ లైక్ లేజర్ సర్జరీస్ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయండి. దాంతోపాటు మాతో పాటు క్యారీ అవుతున్న మా బ్యాక్ బోన్ డాక్టర్ శివశంకర్ గారు కానీ, సో మా టీం మొత్తము ఈ సందర్భంగా తెలియజేయడానికి మా హాస్పిటల్ సేవలు ఈ రెండు జిల్లాలు వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాము.
కడపలో 100 to 120 bedded private hospital మేము స్టార్ట్ చేయడం అయింది. ఇది కడప ప్రజలకు మరియు కడప జిల్లా మరియు అన్నమయ్య జిల్లా ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే అధునాతన మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి మరియు విశాలంగా అందరికీ అందుబాటులో మన వాళ్ళకి, మన కడప జిల్లా, మన అన్నమయ్య జిల్లా, మన ప్రజలకు అందుబాటులో ఒక పెద్ద హాస్పిటల్ ఉండాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం.
జనాలు చాలాసార్లు దూర ప్రాంతాలకు వెళ్తుంటారు, ఒక్కొక్కసారి ఖర్చులు ఎక్కువ అవుతున్నాయని కూడా వెళ్తుంటారు. సో మనం అందరికీ అందుబాటులో సేవలు అందించాలని నేను న్యూరో సర్జన్ డాక్టర్ క్రాంతి కుమార్ ఎన్నో వేల సర్జరీస్ చేశాను తలకు మరియు వెన్నుముకకు. అలానే డాక్టర్ శ్రవణ్ కుమార్ రెడ్డి ఎన్నో వేల యాంజియోగ్రామ్లు, స్టెంటింగ్లు చేశారు హార్ట్కి. తర్వాత మన డాక్టర్ దినేష్ రెడ్డి ఎన్నో కిడ్నీ ఆపరేషన్లు చేశారు. మరియు డాక్టర్ అశోక్ డిఎం అనస్థటిస్టు ఎన్నో వేల కార్డియాక్ సర్జరీస్, బైపాస్ సర్జరీస్ కడప ప్రజలకు చేశారు. మేము ఇలానే కడప మరియు అన్నమయ్య జిల్లా ప్రజలకందరికీ, వైఎస్ఆర్ జిల్లా ప్రజలకందరికీ సేవ చేయాలని, మమ్మల్ని ఆశీర్వదించాలని మీ ద్వారా, మీడియా ద్వారా కడప ప్రజలను మరియు కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లా మరియు అన్నమయ్య జిల్లా ప్రజల్ని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
సో మన కడప అండ్ అన్నమయ్య జిల్లా వాళ్ళందరికీ సుదూర ప్రాంతాలకు వెళ్ళకుండా కార్పొరేట్ హాస్పిటల్ అవైలబుల్ అన్ని వసతులతో ఇక్కడ ట్రీట్మెంట్ చేయడానికి మేము అన్ని ఇన్స్ట్రుమెంట్స్ అన్ని తీసుకొచ్చాము. సో ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ ద్వారా ప్రజలకు చేరవేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఈ వేదాంత హాస్పిటల్ స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా, హైదరాబాద్, బెంగళూరు అంత దూరం వెళ్లకుండా అన్నీ అందుబాటులో మన హాస్పిటల్లోనే ఇక్కడే అన్ని అవైలబుల్ ఉండేలాగా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ తోటి గుండె ఆపరేషన్లు, స్టెంట్లు కానీ, బైపాస్ సర్జరీలు, అలాగే యూరాలజీ విభాగము, కిడ్నీ మూత్రపిండాలకు సంబంధించి మూత్రపిండాల ట్రాన్స్ప్లాంట్ కానీ అవన్నీ స్టార్ట్ చేయాలని అందరికీ ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండేలాగా ఈ హాస్పిటల్ అనేది మెయిన్ ఉద్దేశంతో స్టార్ట్ చేస్తున్నాము. Thank you.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.